ఈ డ్రామా ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఓ ఒక్క నిమిషం ఉండమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ ప్రస్తునంట నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా ఏ అతల ఓ అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే ఎవరతనో సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కు స్టేషన్ లో చెప్తా ఇవన్నీ సార్ నేనెందుకు బండెక్కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేము రాంగ్ ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కు అనవసరంగా గొడవ చేసావు అనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్కు సరే బండెక్కించు సార్ రామ్మరా

ఆ ఫోన్ తీసుకోండి సార్ ఆదిత్య ఆఫీస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి స్విచ్ ఆఫ్ అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే లోపేదంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా కమలా కొంచెం ఆర్డర్ తీసుకో ప్రాపర్ తెల్లమ్మా సరే అమ్మా పలా సార్ ఉన్నారా ఉన్నారు సార్ ఆ ఫైల్ పట్రామ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడ అపార్ట్మెంట్ దగ్గర మ్యాచ్ హ్యాపీని యా నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరీ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఏమి నిండి దగ్గర డ్రాప్ చేసి రండి ప్రభా ఏమో లోపాలు తీసుకురాడు పదా రామా కంట్రోల్ చేయాలి సార్ కాదు ఇటుకోచు ప్రభా సార్ ఎవరు సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి ఓ సార్ ఏం చేస్తున్నావు కేస్ ఫైల్స్ రెడీ చేస్తాను సార్ తర్వాత చూడొచ్చు రా అది సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటి కిందకి వెళ్ళావు ఏ సుందర్ సార్ హరీష్ రెడ్డి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చెయ్యాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా ఆ ఫోటో ఇటు చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాజ్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రెస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా నేనేందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ నేనేం చేయలేదు సార్ సార్ మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు అక్కడికి సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ స్టోరీ దానికి ఏంటి సంబంధం అది చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు అండ్ వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడి ఉంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందరికి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలాతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నమ్మ నో చేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నమ్మ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాలు ఎదుర్కొంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లీ కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకుందాం అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతను ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైర్ పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం ఇప్పటి నైట్ ఫుల్ గా వర్షం వచ్చేలా ఉంది ముందా అమ్మాయిని రిమాండ్ హోమ్కి పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం రిమాండ్ వేరే ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సిఏ ఆఫీస్ వర్కార్ కార్పొరేట్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నెతనికి తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే పని చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూస్ టీమ్ నుంచి చెప్పండి అలాగే వాడి కాల్ డేటా అంతా తీయలైగ్స్ అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి బైవుడ్ సార్ ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి సార్ తీసుకుంటాం సార్ బై టెల్ ఫెర్ అండి ఎందుకింది సార్ ఫోన్ చేస్తున్నావు సార్ బయలుదేరని చెప్తున్నాను కదా ఇంతలో ఏం మునిగిపోయిందని ఏ సంబంధం లేదు సార్ నేను చెప్పేది నిజం సార్ ఓకే వచ్చేస్తాయ్ ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేదాన్ని నిజమే అనిపిస్తుంది సార్ ఆ అమ్మాయి వెళ్ళడం అదే టైం కో కోన్సిడెంట్స్ కాదు ఎవరికి తెలుసు ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు డైరెక్ట్గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే రిమైండ్ హోమ్ చూసి నేను మార్నింగ్ వస్తాను సార్ జమ సార్ రిమైన్ హోమ్ కాల్ చేసి పేపర్ వర్క్ రెడీ చేయమని చెప్పండి నైట్ అవన్నీ అక్కడ ఉంచాలి సార్ సార్ అది నేను ఎందుకు అక్కడ ఉండాలి మీరేనా చెప్పండి సార్ నువ్వు కూర్చో సరే జమ మీరు వెళ్ళండి సార్ ఈ టైంలోనా బాగా లేట్ అయింది సార్ బయట కూడా వర్షం పడుతుంది తెలుసు సార్ కానీ మనం ఏం చేయలేం చెప్పించండి ప్లీజ్ అలాగే సార్ సో ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ నేను అన్నీ చెప్పాను కదా సార్ కూర్చోండి మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ నైట్ బై ద రూల్స్ వి కెన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్ లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కమ్స్టాన్సెస్ యు ఆర్ ఎ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ వన్ సమ్ మిస్అండర్స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒకడే కాదు ఇంకో 10 మంది అడ్రస్ లు ఉన్నాయి పొడియమిన్ ఇది చూడండి సార్ ఇవే ఆ పది మంది అడ్రస్లు చూడండి ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్ వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్నారు వీళ్ళలో సుందర్ ఒక్కడు సార్ హీస్ జస్ట్ వన్ ఆఫ్ దెమ్ అంతే లెట్స్ బ్యాక్ అప్ ఫర్ ఎ సెకండ్ ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నాడని చెప్పారు కదా తన ఎవరు తను తన ఎందుకు మీకు నెంబర్స్ నేను చూసినప్పుడు అతను అక్కడే ఉంటాడు ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది నంబర్లు మీకు అతను ఇచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లోనే ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ది రీజన్ అది హ్మ్ చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊర్ నుంచి వచ్చింది టైం లేక ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా ఆఫ్ కోర్స్ ఐ కెన్ టేక్ యు ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే వెయిట్ చేయండి